హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. సీత ఏం మాట్లాడలేదు. పరశురాం మాట్లాడే మాటలకి, చూసే చూపుకి తనకైతే బయటికి వెళ్ళిపోవాలనిపించింది. కానీ ఆది ఎందుకు మౌనంగా ఉన్నాడో ఆమెకి అర్థం కాలేదు. సీత, మామయ్య నీకు మీ బావకి వారం రోజుల్లోనే పెళ్ళి. మీ ఆయనే ఫోన్ చేసి చెప్పాడు ముహూర్తం పెట్టించానని. మరి పెళ్లి పనులు మొదలు పెట్టినా సీత? పరశురాం మాటలకి సీత అలానే చూసింది. చెప్పు సీత, ఎందుకు అలా చూస్తున్నావు? మీ ఇష్టం మామయ్య. ఏంటమ్మా జోకులేస్తున్నావు? మీ ఇష్టం అంటూ మా ఇష్టంతో పనిలేదు కదా నీకు. ఆదికి ఇద్దరికీ ఇష్టంతోనే కదా ఇదంతా జరుగుతుంది. మళ్ళీ మీ ఇష్టం అంటూ కొత్త మాటలు ఎందుకు? సీత ఏం మాట్లాడలేదు. మౌనంగా అక్కడి నుంచి వెళ్ళింది. ఆది అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని సీత మాటలు ఆలోచిస్తున్నాడు. ఏంటి నాన్న, సీత గుడిలో చేసిన నిర్వాకం సరిపోలేదా? నాన్న ప్లీజ్, నాన్నను కాబట్టే శాంతంగా మాట్లాడుతున్నాను. లేదంటే ఈ పాటికి దాన్ని నిన్ను చంపేసేవాణ్ణి. తండ్రి మాటలకి షాక్గా చూశాడు ఆది. బయటే సోఫాలో కూర్చున్న సీతకి స్పష్టంగా ఈ మాటలు వినిపిస్తున్నాయి. చంపేంత తప్పు నేనేం చేశాను నాన్న? ఇన్ని రోజులు నువ్వు తెలివైన వాడివనే అనుకున్నా. ఇంత బుర్ర తక్కువ వెధవని అస్సలు అనుకోలేదు. నాన్న, నాన్ననే మాట్లాడుతుంటే కళ్ళారా చూసింది కూడా నమ్మలేకపోతున్నా. అంటే నువ్వెంత భ్రమలో ఉన్నావో అర్థమవుతుంది. భ్రమ ఏంటి నాన్న? అసలు ఏమైంది మీకు? నిజమేంటో కళ్ళారా చూసాక కూడా మీకు అర్థం కాలేదేంట్రా? గుడిలో రామ్ కోసం ఉపవాసం ఉంది. ఎందుకు? తన ప్రాణాలు కాపాడినందుక? లేదంటే భార్యగా తన భర్త కోలుకోవాలనా? సీత చెప్పింది కదా నాన్న, తన కోసం రామ్ ప్రాణాలకి తెగించాడు. తన కారణంగా రామ్ ఆరోగ్యం దెబ్బతింటం ఇష్టం లేక తను అలా ఉపవాసం ఉంది. కానీ లేదంటే సీత ఎందుకు ఉంటుంది? రే ఆపరా, తెలివి తక్కువ దద్దమ్మలా మాట్లాడకు. ఉపవాసం ఉండి సేవలు చేసేది భార్య కదా, ఆ మాత్రం తెలీదా నీకు? కర్మ కర్మ, ఇద్దరూ కలిసి నా పరువు తీస్తున్నారు. నాన్న, సీత కోసం మీకు అన్నీ తెలిసి కూడా ఇలా తప్పుగా మాట్లాడటం నాకు నచ్చలేదు, నచ్చదు. మనసులో ఒకరిని పెట్టుకొని పెళ్ళికి నీతో రెడీ అయిందంటే ఏమనాలి? సీత మనసులో ఉన్నది నేనే కదా నాన్న. నీకు ఎన్నిసార్లు చెప్పినా బుర్రకెక్కదు. చెప్పటం నా వల్ల కాదు, నాకు నోరు నొప్పి అంతే. ఇద్దరికీ ఇద్దరు ఏదోటి చేసుకొని చావండి అని పరశురాం అనగానే బయట కూర్చుని మాటలు విన్న సీత బాధగా బయటికెళ్ళింది. ఇంకా కూర్చొని ఉంటే ఎన్ని మాటలు వినాలి అని పరశురాంతో ఫోన్ మాట్లాడి బయటకు వచ్చిన రామ్ కామ్గా కారెక్కి స్టార్ట్ చేసి పూజారి గారి మాటలు తలుచుకున్నాడు. నీ భర్త ఆరోగ్యం ఎలా ఉందమ్మా? మూడు రోజులు ఉపవాసం ఉన్నావు. ఆ మాటలు తలుచుకొని తనలో తానే చిన్నగా నవ్వుకొని ఆ రోజు ఫుడ్ దగ్గర వాళ్ళిద్దరి మధ్య జరిగిన గొడవ తలుచుకున్నాడు. ఏంటి మా పొద్దున్నే ఎక్కడికి వెళ్ళావు? గుడికి మామయ్య కాఫీ తాగరా? ఇప్పుడే కదా లేచింది. మీ అత్తయ్య లేచి కాఫీ ఇచ్చేసరికి మిట్ట మధ్యాహ్నం అవుతుంది. కూర్చోండి మామయ్య, నేను కాఫీ తెస్తా. కిచెన్ రూమ్కి వచ్చి కాఫీ పెట్టి విశ్వగారికి కాఫీ ఇచ్చి రామ్ కోసం బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి రూమ్కి వచ్చింది.
బెడ్ మీద అదమర్చి నిద్రపోతున్న రామ్ని చూసి విండో దగ్గరికి వెళ్ళి కర్టెన్స్ ఓపెన్ చేయగానే నేరుగా భానుడి కిరణాలు రామ్ చెంపను తాకి నిద్రను చెడగొట్టాయి. సీత, టైం చూసారా? ఎనిమిది అయింది. ఎప్పుడు టిఫిన్ చేస్తారు? ఎప్పుడు టాబ్లెట్ వేసుకుంటారు? ఏయ్, పొద్దున్నే నా చేత దెబ్బలు తినకు. కర్టెన్ క్లోజ్ చేయి. కుదరదు. సీత, మీరెంత కోపంగా అరిచినా పనవ్వదు. రామ్, లేచి బ్రష్ చేయండి అంటూ రామ్ని నెమ్మదిగా పైకి లేపింది. మరీ అంత కేరింగ్ అవసరం లేదు. గాయం తగ్గుతుంది, లేచి నడవగలను. హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి వారం రోజులేం అవ్వలేదు. వచ్చి మూడు రోజులే కదా అవుతుంది. అప్పుడే గాయం తగ్గిపోతుందా? మీ చాదస్తం కాకపోతే. ఏంటి అరుస్తున్నావు? నేనేం అరవటం లేదు. కానీ ముందు కాస్త నెమ్మదిగా లేవండి. బ్రష్ చేద్దురు. మరి స్నానం నైట్ కూడా చేయలేదే, చిరాగ్గా ఉంది. అవునా? ఆ ప్లీజ్ సీత, స్నానం చేస్తా. సరే పదండి అని రామ్ని వాష్రూమ్ తీసుకొచ్చి పొడవాటి స్టూల్ వేసి దాని మీద కూర్చోబెట్టింది. నేను చేస్తాను, నువ్వు వెళ్ళు సీత. పర్లేదు, గాయం తడవకుండా నేను చేపిస్తా. మీరు కుదురుగా కూర్చుంటే చాలు అని అతనికి చేతికి బ్రష్ అందిస్తుంది. నీకు చాలా ఎక్కువ అవుతుంది, తగ్గించు. పర్లేదు, మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. ఏయ్ వద్దుమా, అరవకు, ముందు బ్రష్ చేయండి. ఈలోపు టవల్ తెస్తాను అని సీత బయటికి వెళ్తుంటే సీత, ఏంటండి చీర కట్టావేంటి? ఈరోజు ఏమైనా స్పెషల్నా? అవును. ఏంటి? మీకు నాకు ఫస్ట్ నైట్. చాలా ముఖం చూడు, ఎప్పుడు చీర కట్టుకోలేనట్టు ఎలా అడుగుతున్నాడు అంటూ చిరుకోపంగా సీత బయటికి వెళ్ళగానే రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఏంటో ఇది దీని మాటలు అనుకుని బ్రష్ చేశాడు. సీత వచ్చి అయిపోయిందా బ్రష్ చేయటం? ఆ అయిపోయింది అని రామ్ అనగానే అతని స్టమక్కి అయిన గాయానికి వాటర్ తగలకుండా తనే ఒక తల్లిలా స్నానం చేపిస్తుంటే ఎందుకో రామ్ కంట్లో సన్నని కన్నీటి తడి ఉన్న పలంగా రెండు కళ్ళు ఎర్రగా అయిపోయాయి. దానికి తోడు అతన్ని ఇంత బాగా చూసుకునేవారు ఎప్పుడూ తన జీవితంలోకి రాలేదు. కంటి నిండా నీళ్లతో సీతను చూశాడు. పసిపాపకి స్నానం ఎంత జాగ్రత్తగా చేయిస్తారో అంత జాగ్రత్తగా స్నానం చేపిస్తుంటే రామ్ మనసు కరిగిపోయింది. ఆ చేతులకి సబ్బు రాస్తున్న సీత రామ్ ముఖంతో పాటు కళ్ళు కూడా ఎర్రగా అయిపోవడం చూసి, ఏమైంది రామ్ గారు? సబ్బు నురగ కంట్లోకి వెళ్ళిందా? ఎంతో కంగారుగా అడిగింది. లేదు సీత. మరి ఏంటి కళ్ళు ఎర్రగా ఉన్నాయి? తెలీదు అంటూ తన ఎదపై ఉన్న ఆమె చేతిని పట్టుకుని ఒక్కటి అడగనా? ఏంటి రామ్ గారు, ఎందుకు నాకు సేవలు చేస్తున్నావు? చేయకూడదా? నేనంటే నీకు ఇష్టం ఉండదు కదా, మరి ఎలా ఇదంతా? మా అమ్మమ్మ చెప్పేది, ఎదుటివాడు శత్రువైనా సరే ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలని. అందుకే ఇదంతా చేస్తున్నా. అంతేకాని మరీ మీరు ఎక్కువ ఊహించుకోకండి. ఊహించుకుంటే ఏమవుద్ది? ఏమవుద్ది అంటే ఏం చెప్తాం? మీరు గంటకు ఒక రకంగా ఆలోచిస్తారు. మీ ఆలోచనలు ఎవరూ అంచనా వేయలేం కదా అని నవ్వుతూ రామ్ ముఖానికి సబ్బు పెట్టింది. ఏయ్ చెప్పి చావచ్చుగా, కళ్ళు మూసుకునే వాడికి మండుతుంది తెలుసా? ఏంటండి మీరు చిన్నపిల్లాడిలా అంటూ రామ్ ముఖాన్ని కడిగి నవ్వుతూ చూసింది. ఏంటే నా కళ్ళు మండుతుంటే నీకు నవ్వులాటగా ఉందా? మరి లేకపోతే ఏంటి? చిన్న సబ్బు నురుక్కి అన్ని చిందులేస్తున్నారు. నిన్ను సీత చేతిని పట్టుకున్నాడు. అబ్బా వదలనా, ఇప్పటికే లేట్ అయింది. రామ్ తల తుడుచుకొని బయటికి తీసుకొచ్చింది. అతని చేతికి డ్రెస్ ఇచ్చి బయటికి వచ్చింది సీత. డ్రెస్ వేసుకుని బయటికి వచ్చిన రామ్, ఏయ్ తోకలేని కోతి, కాస్త షర్ట్ బటన్ పెట్టు, రాక్షసుడని ఊరుకునే అనలేదు నిన్ను అనుకుని అతని షర్ట్ బటన్ పెట్టి బెడ్ మీద కూర్చోబెట్టి, దా తిను, నువ్వు తిన్నావా? తినేసే వచ్చా అని కాలు నొక్కింది. ఏమైంది కాలికి? ఏం లేదు, సోఫా తగులుకుంది, కొంచెం నొప్పిగా ఉందంతే. నీ వాలకం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. అబ్బా తినండి. ఏయ్ నాకు టిఫిన్ పెట్టే ముందు నువ్వు కూడా తిను. అరే బాబా కింద హాల్లో తినేసే వచ్చాను బాబు అని చెప్తుంటే వినవే. ఏంటి డ్రామాలు ఆడుతున్నావు? రెండు రోజుల నుంచి చూస్తున్నా, నాతో కలిసి బ్రేక్ఫాస్ట్ చేయటం లేదు, భోజనం చేయటం లేదు, చివరికి కాఫీ కూడా తాగటం లేదు. ఏ ఉపవాసాలు ఉంటున్నావా ఎగ్జామ్ పాస్ అవ్వాలని? అవును కరెక్ట్గా చెప్పారు. ఒక ఎగ్జామ్ సరిగా రాలేదు, అది పాస్ అవ్వాలని ఉపవాసం అన్నాను. ఎగ్జామ్ పాస్ అవ్వాలని ఉపవాసం ఉన్నావు, గుడికి వెళ్తున్నావు. అయ్యో నా భర్తకి చూస్తే ఇలా జరిగిందని గుడికెళ్ళిన ముఖమేనా నీది? మరే మీకేమంత పెద్ద గాయం అవ్వలేదు కదా. అయినా నువ్వు నా శత్రువువి, నీకోసం ఎందుకు ఉపవాసం ఉంటాను? ముందు తిను, అప్పుడు నా మీద అరుద్దు. ఆ నా అరుపులే వినిపిస్తాయి నీకు. ఇంకోసారి ఉపవాసం అన్నావంటే పీక మీద కాలేసి తొక్కి పడేస్తా, చచ్చి ఊరుకుంటావు. Thanks, మరీ పొగిడేకు. నీ మెంటల్ దానా, నువ్వు మామూలు దానివి కాదే, దా పెట్టు అని రామ్ నోరు చావగానే ఇడ్లీ ముక్క పెట్టింది. కోపంలో మా రామ్ చాలా అందంగా ఉంటాడు. నువ్వు ఎన్ని వెధవేషాలేసినా నేను కరగను, కానీ పోయి పని చూసుకో. సరే నీ తిట్లు, కోపం నాకు అలవాటు అయిపోయిందంటూ రామ్కి టిఫిన్ తినిపించి టాబ్లెట్ వేసింది. ఆ సంఘటన తలుచుకొని రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. ఎగ్జామ్ కోసం ఉపవాసం అంటూ ఆ రోజున ఏం కథ చెప్పావే, నా భార్య కాని సీత అంటూ నవ్వుతూ కారు స్టార్ట్ చేశాడు. కారు కంటే వేగంగా ఉన్నాయి అతని ఆలోచనలు. కారు స్లో రోడ్ పక్కన కారు విండో గ్లాస్ ఓపెన్ చేశాడు. దూరంగా సీత ఒంటరిగా రావటం చూసి కారు దిగి రెండు చేతులు కట్టుకుని కారుకి ఆనుకున్నాడు. తన మామయ్య మాటలకి సీత మనసు ఎంతగానో బాధపడుతుంది. చుట్టూ ఏం జరుగుతుందో కూడా పట్టనట్టుగా ఉంది ఆమె. సీత తన లోకంలో తనుంది. సీత వెళ్తున్న ఆమె చేతిని పట్టుకున్నాడు. అతని చేతి స్పర్శకి లోకంలోకి వచ్చిన సీత రామ్ని చూసి షాక్ అయింది. ఏంటి ఒంటరిగా రోడ్ మీద నడుస్తున్నావు? ఏం చేయను, ఒంటరిగా బ్రతకాలనుంది. సీత నేనేం తప్పు చేశాను రామ్ గారు అని సీత అనగానే రామ్ ఏం మాట్లాడలేదు. కారెక్కు సీత. ఎందుకు? ప్లీజ్ సీత విసిగించకు, నీలానే ఆలోచనలతో అలసిపోయాను, కారెక్కు ముందు. ఆమె ఏం మాట్లాడలేదు, మౌనంగా కారెక్కింది. ఏం జరిగింది? ఏం జరగలేదు రామ్ గారు విండో బయటికి చూస్తూ అంది. మరి కళ్ళు ఎందుకు ఎర్రగా ఉన్నాయి? అవి అలానే ఉంటాయి రామ్ గారు. నీ బావకి నీకు పెళ్లి ముహూర్తాలు పెట్టించాను కదా, సంతోషంగా ఉంటావనుకుంటే మౌనంగా ఉన్నావేంటి? ముఖంలో అసలు పెళ్లి కళ లేదేంటి గొడవ? ఎక్కడికి వెళ్తున్నావు? చెప్తే కానీ నాతో రావా? లేదంటే నాతో బయటికి వస్తే మీ బావ అనుమానిస్తాడనా? మీరు అనుమానిస్తారు కానీ మా బావ నన్ను అనుమానించడని సీత అనగానే రామ్ తనలో తానే నవ్వుకుని, పిచ్చి సీత, ఇలా మాట్లాడితేనే నీ మీద నాకు జాలేస్తుంది. ఎందుకండి జాలి? ముందు ముందు నీకే అర్థమవుతుందని వాటర్ బాటిల్ ఇచ్చి, గొంతు తడారిపోయి ఉంటుంది. వాటర్ తాగని ఆమె చేతికి వాటర్ బాటిల్ ఇచ్చాడు. కామ్గా వాటర్ తాగి ఏం మాట్లాడి నాతో వాటర్ బాటిల్ మీద మూత పెడుతూ సూటిగా అడిగింది. నీకు తెలీదా? మనిషి ఇక్కడే ఉన్న మనసు ఎక్కడో ఉంది. మీ చూపాలను బట్టి చూపులను బట్టి మాటలను బట్టి అర్థం చేసుకున్న ఓపికైతే లేదు. ప్లీజ్ చెప్పండి. నువ్వు చేసిన పని కోసం అంటూ కారు వేగం పెంచాడు. సీత ఏం మాట్లాడలేదు. రామ్ మాటలకి ఆలోచిస్తూ విండో బయటకు చూస్తుంది. ఇంకా ఉంది.